Friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ మన వీడియో, ఇంకా నేనైతే నగరి దేశమ్మ తల్లి గుడికైతే వెళ్ళామండి ఆదివారం రీసెంట్గా. ఇంకా పొంగలు పెట్టుకొని రావడానికైతే వెళ్ళాను అమ్మవారికి. ఇంకా శ్రావణ మాసం ప్లస్ ఆడి మాసం అంటేనే అమ్మవార్లకు ప్రత్యేకత కాబట్టి ఇంకా నాకు టైం చిక్కితే దేవుణ్ణి మొక్కడం, గుడికి వెళ్ళడం, ఇలా పూజలు చేసుకోవడం ఇంకా ఈ మంత్ అంతా ప్రయత్నిస్తూ ఉంటానన్నమాట. ఇంకా సందు దొరికితే చాలు ఇంకా గుడికి వెళ్ళాలి, పొంగలు పెట్టాలి, పూజించుకోవాలని నా మైండ్, నా మనసు పదే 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 అదే చెప్తుందన్నమాట. ఎందుకంటే శ్రావణ మాసం సంవత్సరానికి ఒక సూరి వస్తుంది. ఇంకా అలాగే తమిళ్లో ఆడి మాసం అనేది కూడా సంవత్సరానికి ఒక సూరే కాబట్టి ఈ నెల మనకి చాలా ప్రత్యేకత ఆడవాళ్ళకి. కాబట్టి సందు చిక్కితే పూజలు చేసుకోవడానికే ప్రయత్నిస్తున్నాను. ఎంత కష్టమైనా సరే ఇంట్లో పనులున్నా ఇంకా అవన్నీ సైడ్ పెట్టి సమయానికి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకొని, పూజ గది శుభ్రం చేసుకొని ఇంకా దేవుడికి మొక్కోవడానికే ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ మా పాప అయితే నా పక్కనే కూర్చొని కట్టుపుల్లలు ఎత్తిస్తూ ప్లస్ గెంటి ఎత్తిస్తూ ఇంకా ఆమెకి ఉత్సాహం అనమాట. ఇంకా సండే కదా, ఆ రోజు లీవ్ కాబట్టి పిల్లల్ని కూడా గుడికి తీసుకెళ్ళాము. వాళ్ళు అలా దేవుడి దర్శనం చేసుకుంటే వాళ్ళకి చాలా మంచిదని ఇంకా ఆదివారమే టైం చూసుకొని పిల్లల్ని కూడా గుడికి తీసుకెళ్ళానండి. ఇంకేడైతే మంచిగా పొంగలు పెడుతున్నమాట. కిందే కూర్చున్నాను, ఎందుకంటే మట్టి అయినా పర్వాలేదు కాబట్టి గుడికి వెళ్ళినప్పుడు మట్టి అలాంటివన్నీ చూడకూడదండి. మంచిగా దేవుని స్మరించుకుంటూ ఇంకా పొంగల్ అయితే పెట్టుకోవాలని ఇంకా మట్టి గిట్టి అట్లా ఏమి చూడలేదన్నమాట. ఇంకా ఆ రోజు నైటే మంచిగా వర్షం పడింది, ఇంకా అదంతా తేమగానే ఉంది, అయినా పర్వాలేదు అనేసి ఇంకా కూర్చునేసాను. ఇంకైతే పొంగల్ పెడుతున్నాం కదండి, ఇంకా అక్కడ కూడా గుంత తవ్వాను, అక్కడంతా కూడా చాలా చెమ్మ అయితే ఉందన్నమాట. ఇంకా ఆ చెమ్మలోనే కట్టుపుల్లలు పెట్టి మంట వేయడం వల్ల ఏమైందంటే పొగ అనేది ఎక్కువైపోయిందనమాట. ఆ పొగ అంతా మా కళ్ళుకు రావడం, మా కళ్ళల్లో నుంచి నీళ్ళు, అలాగే ముక్కులో నుంచి నీళ్ళు అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది నాకైతే ఫాస్ట్గా. ఇంకా అనుకోకుండా సడన్ సర్ప్రైజ్ మాకు అక్కడ బంధువులు కూడా ఎదురయ్యారు. వాళ్ళతో కూడా కలిసి హ్యాపీగా పొంగలైతే పెట్టేశాను నేను. ఇంకా మా పిల్లలు పదే పదే ఇంకా అక్కడున్న అంగిళ్ళు ఉంటాయి కదండి, వాళ్ళకి కావాల్సిన బొమ్మలు ఇంకా అవన్నీ చూసి ఇంకా మా పిల్లలు అయితే విసిగిస్తున్నారనమాట, మాకు బొమ్మలు కొనివ్వు, బొమ్మలు కొనివ్వు అనేసి. ఇంకా పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు ఇలాంటి బాధలు అయితే తప్పదు ఎవరికైనా. ఇంకా వాళ్ళతో అలా కొంచెం టైం స్పెండ్ చేస్తూ ఇంకా వాళ్ళని ఏమారుస్తున్నాను అనమాట. పొంగల్ పెట్టేసిన తర్వాత మిమ్మల్ని షాప్కి వెళ్ళి మీకేం కావాలన్నా కొనిస్తాననేసి ఇంకా వాళ్ళతో అట్లా ముచ్చట్లు చెప్పుకుంటూ పొంగల్ అయితే ఆల్మోస్ట్ నాది అయిపోయింది, ఫాస్ట్గానే అయిపోయిందండి.
ఎందుకంటే చాలా చిన్న పాత్ర అనమాట, గుణం అయితే చాలా చిన్నది. ఇంకా నేను కొంచెమే తీసుకెళ్ళాను. మస్తుగా వండినా కూడా మా ఇంట్లో పొంగళ్ళు ప్రసాదాలు ఎక్కువ తినడం లేదండి, ఎగుటు ఎగుటు కొట్టేస్తుంది అనమాట నెయ్యి అవన్నీ వేయడం వల్ల, అందులో స్వీట్ బెల్లం వేయడం వల్ల స్వీట్ అనేది ఎక్కువ తినలేమండి, కొంచెం మితంగా అయితే తినగలుగుతాము. ఇంకా అందుకనేసి చిన్న గుణం అయితే తీసుకెళ్ళి పొంగలు పెట్టాను. అయినా కూడా మిగిలిపోయిందండి ప్రసాదం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత. ఇంకా ఆ ప్రసాదాన్ని ఏం చేశానంటే, మంచిగా మా కోళ్ళు ఉన్నాయి, 10 కోళ్ళు ఉంటాయండి, పిల్లలు పెద్దవి అన్నీ కలిపి. ఇంకా వాటికైతే ఆ ప్రసాదం పెట్టేశాను. పెట్టేసి నీట్గా గుణం అయితే కడిగేసి బోలి చేశాను అనమాట. వేస్ట్ చేయకుండా పడేయకుండా, వేస్ట్గా చెత్తలో పడేస్తే ఏమొస్తుందండి, ఏమి రాదు కదండి. ఇంకా అందుకనేసి నేనేం చేశానంటే కోళ్ళకి పెట్టేస్తాను. ఏ ప్రసాదమైనా కింద వేస్ట్గా పడేయకుండా కోళ్ళకైతే పెట్టేస్తాను. అవి హ్యాపీగా తినేసి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ప్రస్తుతానికి మా ఇంట్లో అన్నం కానీ ఏది కానీ వేస్ట్ అవ్వదు. మిగిలితే ఇంకా కోళ్ళకైతే వేసేస్తూ ఉన్నాము, ఇంకా అవి అయితే తింటున్నాయి. అందుకే అండి కంపల్సరీగా ఇంటికి ఒక కోడైనా ఉండాలంటారు. కొంచెం అన్నం ఎట్టయినా వేస్ట్ అవుతుంది, ఆ వేస్ట్ అంతా తినేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ నా పొంగల్ అయితే ఉడికిపోయింది. ఇంకా బెల్లం అయితే వేస్తున్నాను. ఇంకా బెల్లం వేసేటప్పుడు ఒక చుక్క ఎగిరి నా ఏలు పైన అయితే పడిందనమాట. వాటరు పొంగల్లో ఉన్న వాటర్ ఉడుకుతుంది కదండి, అదైతే నా వేలు మీద పడింది. దగ్గనిది ఒక్క నిమిషం నాకు చుక్కలు కనబడినాయి అనమాట, దేవుడు కనబడింది. ఇంకా నేనైతే ఇంకా అక్కడ నీళ్ళు ఉంటే నీళ్ళతో అయితే కడిగేసుకుంటున్నాను చెయ్యి. అలా కడిగిన వెంటనే కొంచెం తగ్గిపోయింది. జస్ట్ ఒక్క నిమిషం దగ్గనింది అన్నమాట నా చెయ్యి. ఇంకా ఇక్కడ ఈ వీడియోలో కనబడుతున్నది మా ఆడబిడ్డ అండి, మా ఆయన వాళ్ళ సిస్టరు, పెద్ద సిస్టరు. ఇంకా ఆ వీడియో ఆమె వెళ్తున్నప్పుడు వీడియో తీస్తుంది అనమాట. మా కెమెరా మ్యాన్ కాదు, కెమెరా గర్ల్. ఇంకా చూస్తుంది అనమాట ఆ అమ్మాయి సైడు వీడియో తీస్తుంది అనేసి. కొంతమందికి వీడియో తీయడం ఇష్టం ఉండదు కదండి, ఇంకా అలాగనే ఈమెకు కూడా వీడియో తీయడం ఇష్టం లేదు. అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయం, మనం ఎవరిని ఏమీ తప్పు పట్టలేం కదండి. ఇంకా పొంగల్ అయితే ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత ఇంకా నేను నెయ్యి అయితే వేస్తూ ఉన్నాను. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది డబుల్ అవుతుంది, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. ఆ స్మెల్ అయితే నెయ్యి అలా పోయంగానే స్మెల్ కొడుతుంది అనమాట. చాలా బాగా అనిపించింది, చాలా టేస్ట్ కూడా ఉండింది. కొంచెం వాటర్ కంటెంట్ అంటే వాటర్ ఉన్నట్టుగానే మనము ఈ ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మరీ గట్టిగా చేస్తే కూడా ఇది ఆరేసరికి ఏమవుతుందంటే ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇంకా అందుకనే మా ఆయన పక్కనే కూర్చొని చెప్తున్నారు.
కొంచెం నీళ్ళగానే ఉండి అది ఆరేసరికి ఏమవుతుందంటే కొంచెము గట్టిగా అయిపోతుంది, తినడానికి వీలుండదు. నువ్వు ఇక్కడే కొంచెం లూజ్గా ప్రిపేర్ చేస్తే ఇంటికి తీసుకెళ్ళేగాలికి బాగా ఆరిపోతుంది, కొంచెం తినడానికి మెత్తగా ఉంటుందని చెప్తున్నారు. ఇంకా వాళ్ళ అభిప్రాయం ప్రకారమే నేనైతే అక్కడ పొంగలైతే పెట్టడం జరిగింది. ఫైనల్గా పొంగలు పెట్టేసి నానబెట్టానండి బియ్యము, పెసరపప్పు అయితే నానబెట్టున్నాను. ఇంకా దాన్ని కూడా కడిగేసి అందులో కూడా బెల్లం కలిపేసాను. ఇంకా అది కూడా ప్రసాదంగా పెట్టడానికి అనమాట అమ్మవారికి. ఇంకా మా ఇంట్లో వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయమని చెప్తున్నారు, ఎందుకంటే దర్శనానికి వెళ్ళాలి కాబట్టి. ఇంకా ఫాస్ట్గా పొంగల్ పెట్టేసిందే దర్శనానికి వెళ్ళిపోవచ్చు అని. ఇంకా మొత్తానికైతే పొంగల్ రెడీ చేసుకుని గుడి దగ్గరికి అయితే తీసుకొని వెళ్ళిపోయామండి. జనాలు చూడండి ఒకసారి ఎలా ఉన్నారో, చాలా జనాలు ఉన్నారనమాట. అసలు వెళ్ళడానికి వీలుగా లేదు. ఇంకా నేనైతే లోపలికి తీసుకెళ్ళి విసరాకేసి ఇంకా అక్కడ ఇంకా అమ్మవారికి పెట్టాలి కదండి నైవేద్యం, ఇంకా నైవేద్యం పెడదామని ఇంకా వెళ్ళిపోయారనమాట జనాల్లోకి. ఇంకా మా వాళ్ళకి వీడియో తీయడానికి కూడా అసలు అందుబాటులో లేదనమాట, ఎందుకంటే ఫుల్ మస్తు జనాలు. ఇంకా ఉన్న కొద్దికి జనాలు పెరుగుతూనే ఉండారండి, అస్సలు తగ్గలేదు. ఇంకా వెయిట్ చేస్తే అవ్వదని ఇంకా నేను కూడా జనాలు దూరిపోయి పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి ఒకసారి, విసరాకులు అయితే అన్నీ పెట్టున్నారు కదండి. ఇంకా అవి పెట్టేసి వెళ్తున్నారు వాళ్ళు. ఇంక వెళ్ళిన వెంటనే అక్కడ ఒక ఆమె, అంటే అక్కడ పనిచేసే వాళ్ళు ఒక లేడీ అయితే ఇంక వెంట వెంటనే తీసేస్తుంది అనమాట వాటిని అన్నిటినీ. ఎందుకు తీసేస్తుందంటే ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు, ప్రసాదాలు పెడుతూనే ఉన్నారు. ఆమె ఏం చేస్తుందని నీట్గా వన్ బై వన్ ఎత్తేస్తుంది అనమాట, అంటే ఏరే వాళ్ళకి అవకాశం ఉండటానికి. ఇంక ఇక్కడ నేను వాయిస్ ఓవర్ చెప్తున్నానా, మా కోడి పుంజు అరుస్తూనే ఉంది. తరిమేసి కూడా వచ్చానండి, ఇంకా అస్సలు అది పోవడం లేదు. అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ వచ్చి అరుస్తుందన్నమాట. నేను ఇంట్లో కూర్చొని వాయిస్ ఓవర్ చెప్తున్నా కూడా మా కోడి పుంజు అరుస్తూనే ఉంది. ఇంకా అది వీడియోలో అయితే రికార్డ్ అవుతుంది. ఇంకా మళ్ళీ వీడియో విషయానికి వస్తే ఎలాగో ఒకలాగో తిప్పలు పడి ఇంకా పూజ అయితే చేసేసానండి. కొబ్బరికాయ కొట్టేసి ఇంకా కర్పూరం అయితే వెలిగిస్తున్నాను. కొట్టబోతాను ఇప్పుడు నెక్స్ట్ కొబ్బరికాయ అయితే కొట్టబోతాను. అంత క్లియర్గా వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు, జనాలు కాబట్టి, పిల్లలు పెద్దలు ఇరుకు ఇరుకు అనమాట. ఇంక ఎలాగో ఒకలాగా అమ్మవారికి అయితే పూజించేసానండి నేను. పూజించేసి మా ఆయన అయితే దాన్ని తీసుకెళ్ళి కోడి పుంజును కూడా మేము కోసాము. ఆ క్లిప్పు మిస్ అయిందండి, ఒకవేళ నాకు జిక్కితే లాస్ట్లో అయినా యాడ్ చేస్తాను కోడిపుంజు వీడియో. ఇంక దాన్ని తీసుకెళ్ళి టోకెన్ తీసుకొని అక్కడ ఇంకా అమ్మవారికి అయితే బలించాలన్నమాట. నేను ఇక్కడ పూజ చేస్తుంటే మా ఆయన అక్కడ దాన్ని బలిచ్చేశారు. ఇంకా ఆ కూరను కూడా నీట్గా అక్కడే కోపిచ్చి నీట్గా క్లీన్ చేయించేసామన్నమాట. ఇంకా అన్నీ అయిపోయింది ఫైనల్గా. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళడానికి ముందు ఇక్కడ నాగమ్మ తల్లికి అయితే ఒకసారి ప్రదర్శన చేస్తున్నాము. నేను మా పిల్లలు అయితే ఉన్నామండి ప్రజెంట్ ఇక్కడ వీడియోలో.
ఒక 3 రౌండ్లు మంచిగా వేసి మంచిగా దండం పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ప్రతి అమ్మవారిని పూజించాలి శ్రావణ మాసంలో అని నాకు తపన, ఆవేశం. ఎవరికైనా 30 ఏజ్ లోపు పూజల మీద అంత భక్తి రాదండి, దేవుళ్ళ మీద అంత భక్తి రాదు. 30 పైన అంటే 30 అబో వచ్చిందంటే ఏజ్ ఖచ్చితంగా భక్తి అనేది పొంగుకొస్తుంది ప్రతి ఒక్క ఆడ మనిషికి. నేను నిజంగా చెప్తున్నా, వాస్తవంగా చెప్తున్నాను, అది ఎవరికైనా అంతే అండి. ఇంకా అలాగే నా పరిస్థితి కూడా, నాకు కూడా 30+ అనమాట. ఇప్పుడు 30 నుంచి నాకు కొంచెం ఎక్కువైందనమాట భక్తి అనేది. మంచిగా పూజలు చేయాలి, ఇంకా నా ధ్యాస అంతా పూజ మీద దేవుడి మీదే ఉంది. ఎప్పుడైనా నా మైండ్ అట్లా డైవర్ట్ అయినా, ఆహా వద్దు అదంతా అలా వద్దు, మనం అలా వెళ్ళకూడదు, అది ఆలోచించడమే తప్పు, మనం మంచిగా ఉండాలి, పూజలు చేయాలని పదే పదే నా మైండ్ అనమాట అట్లా తీసుకెళ్ళిపోతున్నా నేను, నన్ను నేనే అలా రికవరీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా దర్శనానికి వెళ్ళాము, అన్నీ అయిపోయింది, ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చి ఇంకా అక్కడ అమ్మవారికి బలిచ్చిన కోడి కూడా ఇంకా 100 రూపీస్ ఇస్తే వాళ్ళే నీట్గా క్లీన్ చేసి ఇచ్చేసారనమాట. బాగా పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టించాను నేనే దగ్గరుండి, మా ఆయనకి చెప్పి పెద్ద పెద్ద ముక్కలు కొట్టించమను, మరీ చిన్నవైతే దుగ్గు దుగ్గు అయిపోతుంది అనేసి నేను చెప్పినట్టే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేస్తే 1.5 కేజీ వచ్చిందండి మా కోడి పుంజు. బాగా ముదురుదనమాట. ఇంకా అది కుక్కర్లోనే వండాలి, మనం పొయ్యి మీద అట్లా వండామంటే అస్సలు అది ఉడకదు, ఇంకా అసలు బాగుండదని ఇంకా నేను కుక్కర్లోనే వండాను. కరెక్ట్గా 4 విజిల్లు పెట్టాను, చాలా బాగా ఉడికింది. మరీ మెత్తగా లేకుండా మరీ గట్టిగా లేకుండా నడి స్టేజ్లో సూపర్ వచ్చింది కూర మాత్రం, వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇంకా వేడి వేడి అన్నము, వేడి వేడి కోడి కూర పులుసు అయితే చేశాను. మార్నింగ్ 9:30కి వెళ్ళామా, ఇంకా ఇంటికి 1:30కి అంతా వచ్చేసాము. వంట కూడా నేను చేసేసానండి, 2 లోపే వంట చేసేసి తినేసారు కూడా అందరూ. వంట మాత్రం సూపర్ కుదిరిందండి. ఎందుకో తెలీదు ఈ మధ్యలో నాకు పూజలు చేసిన పిండి వంటలు కానీ, ఇంకా అమ్మవార్లకి ఏదైనా చేసినా, అదే ఇలాగా అమ్మవారికి బలిచ్చాం కదండి కోడి పుంజు, దాన్ని తీసుకొచ్చి వండినా కానీ మంచిగా సెట్ అవుతున్నాయి. నిజంగా దేవుడు ఉండాడు అనిపిస్తుంది నాకైతే. ఇంకా మొత్తానికి వంట అయితే ప్రిపేర్ చేసేసాను. చాలా టేస్ట్ అంటే టేస్ట్, మీరు నమ్మినా మీరు నమ్మకపోయినా. నేనైతే వంట పర్టికులర్గా పెట్టలా, జస్ట్ క్లిప్ యాడ్ చేశాను అంతే. ఇంకా కిచెన్లో నుంచి బయట అయితే తీసుకొచ్చేసానండి. ఉడికిపోయింది, 4 విజిల్లు, చాలా బాగా వచ్చింది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది మీకు, అంత బాగా వచ్చింది.
పులుసు కూడా మరీ చిక్కగా లేకుండా అట్టని మరీ పలుచగా లేకుండా చాలా బాగా పెట్టాను. అందరూ తిన్నారు. నా దగ్గరకు వచ్చేగాలికి కూర అనేది చాలీ చాలకుండా అయిపోయిందనమాట. ఇంకా పర్వాలా, ఇలాంటివి ఎన్నో చూశాను. ఇదేంది ఇంకా అడ్జస్ట్ అయిపోవాల్సిందే. ఇంట్లో ఆడవాళ్ళు అందరూ వడ్డించాకే మనం తినాలి కాబట్టి ఇంకా నేను అందరికి వడ్డించాను. ఇంకా మంచిగా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత వండి నేనే నా చేతులతో స్వయంగా భోజనాలు అయితే అందరికి వడ్డించాను. చూడండి, పేపర్ ప్లేట్లు ఎందుకు పెట్టానంటే ఇంకా సామాన్లు కడగడానికి కొంచెం బద్ధకం అనమాట. ఇంకా అట్లా మనకు కొలిసి వస్తుంది అన్నట్లు టైం సేవ్ అవుతే కొంచెం రెస్ట్ తీసుకుందామని పేపర్ ప్లేట్లు అయితే వేసేసానండి ఒక ముగ్గురికి. ఇంకా మిగతా ఇద్దరు ముగ్గురు వరకు ప్లేట్లోనే తిన్నారనమాట. ఇంకా అలాగా వన్ బై వన్ వడ్డిస్తున్నాను. ఇంకా నేను వడ్డిచ్చేసిన తర్వాత ఈ వీడియోలో నేనైతే తినలేదండి. ఇంకా ఈ వీడియోలో మా కెమెరా గర్ల్ <laughs> మా బంధువుల అమ్మాయే, మాకు సొంత బంధువులు. ఇంకా అమ్మాయినే తీసుకొచ్చు, మా ఇంట్లో ప్రజెంట్ ఉంది. ఇంకా అమ్మాయినే వీడియోలు అయితే తీస్తుంది. ఇంకా అత్త నేనైతే తిని చెప్తాను వీడియోలో ఎలా ఉంది అనుకొని అని చెప్పింది. నేనైతే షాక్ అనమాట ఒక నిమిషం. తనే చెప్పింది, నేను తిని టేస్ట్ ఎలా ఉందో నేను మీ సబ్స్క్రైబర్లు అందరికీ చెప్తాను అనేసి ఇంకా కెమెరా సెల్లు మొబైల్ నా చేతిలో పడేసింది అనమాట. ఇంకా అమ్మాయి తింటుంది, ఎలా ఉంటుందో కూడా చెప్తుంది నెక్స్ట్ నేను వడ్డిచ్చేసిన తర్వాత. ఇంకా అలా అన్నమాట మా ఇంట్లో ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇది. ఇంకా నెక్స్ట్ శుక్రవారం అయితే ఉందండి, ఆ లాస్ట్ శుక్రవారము. ఆ శుక్రవారం కూడా మంచిగా పూజ చేసినానంటే అమ్మవారిని. ఇంకా అక్కడితో ఏంది శ్రావణ మాసం కంప్లీట్ అన్నమాట. మంచిగా ఫస్ట్ వారం మిస్ అయింది, మిగతా అన్ని వారాలు పూజ చేశాను. ఇంకొక నెక్స్ట్ వారం ఉంది, ఆ వారం కూడా మంచిగా పూజలు అయితే చేసేయాలనుకుంటున్నాను. చేస్తే అక్కడికి శ్రావణ మాసం కంప్లీట్ అయిపోతుంది. అబ్బా, మొత్తానికి నేను ఎప్పుడు కూడా ఎదురు చూసే ఏకైక పండగ అంటే వరలక్ష్మి వ్రతమే అండి. ఆ రోజు అంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే అందరూ ఆడవాళ్ళు మంచిగా రెడీ అవుతారనమాట, మంచిగా పూజలు చేస్తారు, మంచిగా వంటలు చేస్తారు. దానికే నాకు వరలక్ష్మి వ్రతం అంటే చాలా చాలా ఇష్టము. ఇంకా చెప్పాను కదండి, మా కెమెరా గర్ల్ ఇంకైతే వచ్చేసింది అనమాట తినడానికి. తనే ఒప్పుకునింది, నేను తిని చెప్తాను మీ సబ్స్క్రైబర్లకు అనేసి ఇంక చెప్తుందనమాట, చాలా బాగుందనేసి. ఇంకా మన వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay, bye.